హాయ్ హలో అందరికీ నమస్కారం. రైతులకి చాలా చక్కటి సమాచారాలు అయితే అందించబోతున్నాను. ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీ ఖాతాలోకి సుమారుగా ఐదు వేల నుండి ఇరవై వేల వరకు జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఇదే వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ గ్రామ పంచాయతీ విలేజ్ గ్రూప్లలో కూడా షేర్ చేసి మీ మిత్రులకు కూడా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ముంతా తుఫాన్ కారణంగా నష్టప అంటే ఎవరైతే పంట నష్టపోయారో వాళ్ళకి ప్రభుత్వం ఆ నష్టపరిహారానికి సంబంధించిన సర్వే ఆధారంగా ఐదు నుండి పదివేల రూపాయలు సంబంధిత లబ్ధిదారుడి ఖాతాలోకి బదిలీ చేసే విధంగా ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించి కలెక్టర్లు సమగ్ర సర్వే నిర్వహించామని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ సర్వే అనంతరం ఐదు నుంచి పది రోజులలో రైతుల ఖాతాలలోకి ఆ పంట నష్టపరిహారానికి సంబంధించిన నిధులను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రెండో విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో పిఎం కిసాన్కి సంబంధించిన ఇరవై ఒకటో నిధులు అనేవి నవంబర్ మొదటి వారంలో, నవంబర్ ఒకటో తారీఖు నుండి నవంబర్ ఏడో తారీఖు మధ్యలో కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికోసం కేవైసీ, ఈ కేవైసీ పూర్తి చేసుకుని ఉన్న రైతులకు మాత్రమే ఆ నిధులను బదిలీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఎవరైనా చేసుకోకపోయి ఉంటే గతంలో పన్నెండో విడత నుండి మొన్నటి ఇరవయో విడత వరకు నిధులు జమ కాని వాళ్ళకు కూడా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయల నిధులను కేంద్ర ప్రభుత్వం వేయబోతున్నట్లుగా కూడా ఇక్కడ సహాయ మంత్రి, వ్యవసాయ శాఖ సహాయ మంత్రి ఠాకూర్ గారు ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఎవరైనా ఈకేవైసీ పూర్తి చేసుకోకున్నా ఈ అప్డేట్ని చేసుకోండి. అలాగే కొనుగోలు కేంద్రాల ద్వారా పత్తి, ఇతర వరి ధాన్యాలను కనుక విక్రయించినట్లయితే వాళ్ళకి బోనస్తో కూడిన ఐదు వందల రూపాయల నిధులను ఐదు నుండి రెండు రోజులలోనే ఖాతాలలోకి వేయబోతున్నట్లు మంత్రి కొండా సురేఖ గారు తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పత్తి కొనుగోలుకు సంబంధించి ప్రత్యేక యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకొని విక్రయాలు చేపడితే మద్దతు ధర, గిట్టుబాటు ధరతో మీకు పత్తి కొనుగోలు కూడా పూర్తవుతాయని చెప్పేసి కూడా మంత్రి సురేఖ గారు తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో మీ అందరికీ ఈ అప్డేట్స్ సహాయపడాయని భావిస్తూ మరెన్నో అప్డేట్స్తో మీ ముందుకు వస్తుంటాను కాబట్టి మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.